నమస్తే అండి. ఈరోజు మనము కదిరి సంతలో CKS agritech travels అనేసి CKS channel తరపు నుంచి వెహికల్స్ కానీ మనం అన్ని రాష్ట్రాలకి అయితే నడుస్తుంటాయి. ఇప్పుడు ఈ బండి ఉన్నది, ఇంకా బొలేరో బండి ఒకటి, ఇంకా మూడు నాలుగు రకాల బండ్లు అయితే మనకు అన్ని రాష్ట్రాలకి అయితే ఈ ట్రావెల్స్ అయితే నడుస్తుంటాయండి. దాదాపు ఒక 30 జీవాల నుంచి దాదాపు 60 జీవాల వరకు పట్టే వెహికల్స్ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. మన దగ్గర సేఫ్టీగా తీసుకెళ్ళి సేఫ్టీగా తీసుకెళ్ళి అన్ని రాష్ట్రాలకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేయగలుగుతామండి. మన ఫోన్ నెంబర్ కానీ 8886553719 అండి. చూడొచ్చు, అంతా హెవీ డ్రైవర్లు అయితే మన దగ్గర ఉంటారు. హెవీ డ్రైవర్లు ఉంటారు. మంచి సేఫ్టీగా తీసుకెళ్ళి అన్ని రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ అయితే జీవాలు కానీ ఆవులు కానీ ఏదైనా కదిరి చుట్టుపక్కల 100 కిలోమీటర్ల వరకు మన వెహికల్స్ అయితే ఉంటాయి. దాదాపు 1000 కిలోమీటర్ల వరకు అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేయగలుగుతామండి. ఇక్కడ నుంచి వైజాగ్ కానీ, ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ, ఇక్కడ నుంచి బెంగళూరు కానీ, మెడ్రాస్ కానీ అన్ని స్టేట్లకి అయితే మనకి పర్మిట్ అయితే ఉన్నది. దాదాపు మూడు నాలుగు వెహికల్స్ అయితే ఉంటాయి. ఎవరికన్నా ట్రాన్స్పోర్ట్ వెహికల్ కావాలంటే మనకి సంప్రదించండి. మనం అయితే వెహికల్స్ అయితే పంపిస్తాము. మన CKS agritech channel తరపు నుంచి ఇంకోటి డైరీ ఫార్మ్ ఎక్విప్మెంట్స్ కానీ మన దగ్గర అయితే ఉంటాయండి. అవి కానీ ఎవరికైనా కావాలన్నా అవి కానీ మనం సప్లై చేస్తాము. Thank you.